నమఃశివాయ అనే మంత్రం రోజు చేస్తే మనకి చాలా ఆరోగ్యం. ఇంతకీ అసలు ఆ మంత్రానికి మన ఒంటిలో ఉన్న ఆరోగ్యానికి సంబంధం ఏంటో ఇప్పుడు చెప్తాను, వినండి. ఓం నమః శివాయ. మన శాస్త్రాలు వేదాల ప్రకారం నా అంటే భూమి, మా అంటే జలం, సి అంటే అగ్ని, వా అంటే వాయువు, యా అంటే ఆకాశం. ఈ namahshivaya అంటే ఇది మనకి పంచభూత తత్వాన్ని చెప్తుంది. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. దీన్నే పంచాక్షరి మంత్రం అని చెప్పి ఋషులు మనకి ఎన్నో వేల సంవత్సరాల కిందటే ఇచ్చారు. ఈ పంచాక్షరి మంత్రాన్ని మనం జపించటం వల్ల మన శరీరానికి వచ్చే ఆరోగ్యం ఏంటి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన శరీరంలో ఏవైతే మిగిలిన పదార్థాలను పట్టుకొని ఉంచగలిగే శక్తి ఉందో వాటిని భూతత్వం అంటారు. అంటే ఉదాహరణకి మనకి జీర్ణాశయం ఉందనుకోండి, దాంట్లో మనం తినే ఫుడ్ అంతా ఉంటుంది. తినే ఆహారాన్ని పట్టుకొని అక్కడ ఉంచగలిగే శక్తి ఉన్నది జీర్ణాశయం. ఆ జీర్ణాశయానికి ఉన్న తత్వం ఏంటంటే భూతత్వం. మా జలం. జలం అంటే మన శరీరంలో ప్రతి ఒక్క పార్ట్కి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. రక్తాన్ని ప్రవహించేటట్టుగా చేసేది జలం యొక్క తత్వం, జలతత్వం. మూడోది సి అంటే అగ్నితత్వం. అగ్నితత్వం అంటే మన శరీరంలో మనం తినే ఫుడ్, ఎటువంటి ఫుడ్ తిన్నా సరే అది అరిగిపోతుంది కదా, అది అరగడానికి కొంత శక్తి విడుదలవుతుంది. జీర్ణాశయంలోని మన శరీర భాగాల్లోని విడుదలయ్యే శక్తి అగ్నితత్వం. అదే కాకుండా డాక్టర్స్ కూడా చెప్తారు సమ్ 98 డిగ్రీస్ ఎంత ఉండాలి వేడి మన శరీరంలో ఉంటుందని. అది దానికి రుజువు ఏంటంటే అగ్నితత్వం. నెక్స్ట్ వాయుతత్వం. వాయుతత్వం అంటే మన ఊపిరితిత్తులు ఉంటాయి. ఆ ఊపిరితిత్తుల్లో నిత్యం మనం శ్వాస తీస్తూ ఉంటాం కదా, శ్వాస తీస్తూ ఉంటాం ఎప్పుడు కూడా నిరంతరం. మనిషి పుట్టినప్పటి నుంచి శ్వాస తీస్తూనే ఉంటాడు. ఆ శ్వాస తీసేదానికి వాయుతత్వం. ఓకే, మనం గాలి పీల్చేటప్పుడు వచ్చేది వాయుతత్వం అన్నమాట. నెక్స్ట్ యా ఆకాశతత్వం. ఇంతకీ ఆకాశం ఇందులో ఎక్కడుందని అనుకుంటారా? ఆకాశం అంటే ఇంకేం కాదు, ఒక పార్ట్కి ఒక పార్ట్కి మధ్యన నిర్ణీతమైన ఖాళీ ఉండాలి. ఖాళీ ఉంటేనే వాటి కదలికలు సంభవం అవుతాయి అన్నమాట. ఖాళీ ఎప్పుడైతే లేదో అన్నీ ఒక ఇనప రాడ్ లాగా ఉండిపోతాయి. అలా ఉంటే అవ్వదు కదా. ఈ పార్ట్కి ఈ పార్ట్కి ఈ పార్ట్కి ఈ పార్ట్కి ఉన్న ఖాళీ ప్రదేశాన్ని ఆకాశతత్వంగా చెప్తారు. అంటే మనిషి జీవించడానికి ఈజీగా ఉండే అన్ని రకాల అవయవాలని భగవంతుడు సృష్టించి ఈ పార్ట్స్ అన్నీ ఎలా ప్రయాణించాలో కూడా మనకి చెప్పాడు అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా.
ఓం అనేది మాత్రం ఆది ప్రణవం. సృష్టిలో మొదట పుట్టినది ఓంకారం. ఆ ఓంకారాన్ని మినహాయిస్తే మిగిలినది పంచాక్షరి మంత్రం నా మా సి వా య 5. ఆ 5 అక్షరాలు ఈ ఐదిటికి చిహ్నం. ఈ 5 మనం ఎప్పుడైతే జపం చేస్తూ నిత్యం ఉంటామో నమఃశివాయ నమఃశివాయ అని, ఆ japam వల్ల మన శరీర భాగాల్లో ఉన్న ప్రతి ఒక్క నాడి కూడా యాక్టివ్ అయ్యి మనం చాలా హుషారుగా ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది అన్నమాట. అందుకనే మనకి వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఎంతో మంది ఇలాంటి మంత్రాలని జపం చేస్తూ ఉన్నారు. మనం మాత్రం వీటి గురించి పట్టించుకోకుండా సేపు మన బిజీ లైఫ్లో మనం తిరుగుతున్నాం, కానీ బయట నుండి వచ్చే దేశాల వాళ్ళు చక్కగా వీటి గురించి తెలుసుకొని ఈ మంత్రాలు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మోక్షాన్ని కూడా పొందడానికి ట్రై చేస్తూ ఉన్నారు. వీలైతే ఈ నమశివాయ మంత్రాన్ని మీరు కూడా రోజు జపిస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. జై శ్రీరామ్.